Hello everyone, welcome to Deepuz Kitchen. ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండి, గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండి, బరువు తగ్గాలనుకునే వాళ్ళతో పాటు అందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్న millets లో ఒకటైన అరికెలతోటి కరకరలాడే దోశ, అలాగే సూపర్ స్పాంజీ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. చిరుధాన్యాల బ్రేక్ఫాస్ట్ తినలేని, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఇష్టంగా తింటారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం 1.5 కప్పుల వరకు అరికెలు, అవే కుడో మిల్లెట్ అంటారు, వీటిని తీసుకుంటున్నాను అనమాట. అలాగే అరకప్పు అంతా ఇందులోకి ఇడ్లీ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఒట్టి అరికెలతోనే ప్రిపేర్ చేస్తే మనకి ఇడ్లీ కాస్త స్టిక్కీగా అనిపిస్తుంది. అందువలన మనము కొంచెం హెల్దీ అయిన ఇప్పుడు బియ్యాన్ని అయితే వేసుకున్నాము. అరికెల్లో కూడా రాగులో లాగానే కొంచెం దుమ్ము ఉంటుందన్నమాట. అందుకని 4-5 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ మనకి క్లియర్గా వచ్చేంత వరకు వాష్ చేసి ఆ తర్వాత వాటర్ని వేసుకొని 4 గంటల పాటు సోకవనివ్వాలి. వేరే బౌల్లోకి అరకప్పు అంతా మినపప్పును తీసుకోవాలి. అలాగే 1 టీ స్పూను మెంతుల్ని తీసుకోవాలి. ఓ 2 సార్లు వాష్ చేసుకొని వీటిలో కూడా వాటర్ని యాడ్ చేసుకొని 4 గంటల పాటు నాననివ్వాలన్నమాట. 2 కప్పుల రైస్కి అరకప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పావు కప్పు వరకు అటుకులను తీసుకొని గ్రైండ్ చేసే పావు గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. 4 గంటల తర్వాత మనకి అన్నీ బాగా సోక్ అయిపోయి రెడీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనము గ్రైండింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మినపప్పునైతే మనము గ్రైండ్ చేసేసుకొని తీసుకుందాము. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని వీలైనంత స్మూత్ పేస్ట్గా చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, మినపప్పు అనేది మనకి ఇలాగ సాఫ్ట్గా ఉండాలి. వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి అరికెల్ని అలాగే నానబెట్టిన పోహాని కూడా మనము వాటర్ని డ్రైన్ చేసేసుకొని యాడ్ చేసుకొని వీలైనంత వాటర్ని యాడ్ చేసుకొని మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగా అయితే మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఇడ్లీ సాఫ్ట్ సాఫ్ట్గా స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు ఉర్దల్ పేస్ట్లోకి మనము దీన్ని కూడా యాడ్ చేసేద్దాము. ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి, మనం మిక్సీలో పట్టాం కాబట్టి కొద్దిగా వేడిగా ఉంటుంది పిండి, కొంచెం చల్లారనిచ్చి ఆ తర్వాత మూత పెట్టేసి 8 గంటల పాటు ఫర్మెంట్ అవ్వడానికి అయితే వదిలేయాలి. చూస్తున్నారు కదా, మనకి 8 అవర్స్ తర్వాత పిండి అనేది పర్ఫెక్ట్గా పొంగి ఇడ్లీ ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోయింది. ఓసారి మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులో ఓ అర టీ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని వేసుకొని కన్సిస్టెన్సీని మనము అడ్జస్ట్ చేసేసుకొని తీసుకోవాలి. మరీ పలుచగా కాకుండా ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి అయితే మనము వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసుకొని ఇడ్లీ పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి మనము నెయ్యిని అయితే రాసేసుకుందాము. నూనె కంటే కూడా నెయ్యితో బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం అనేది చాలా హెల్దీ అనమాట. ఇలా నెయ్యిని రాసేసుకొని ఇడ్లీ బ్యాటర్ని అయితే పోర్ చేసేసుకుందాం. పక్కన ఇడ్లీ పాత్రలో ఓ 2 కప్పుల వరకు వాటర్ని వేడి చేసి ఉంచుకోవాలి. వాటర్ వేడైన తర్వాత మనం రెడీ చేసిన ఇడ్లీ ప్లేట్ని ఉంచేసుకొని 7 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో స్టీమ్ అవ్వనివ్వాలన్నమాట.
సో ఈలోపు మనము సేమ్ బ్యాటర్ తోటి కరకరలాడే దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. కన్సిస్టెన్సీ కావాలనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేడి వేడి పెనం పైన ఇలాగ మనము గరిటె పిండిని వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకుంటే ఎంతో ఎంతో పర్ఫెక్ట్ అయిన దోశ అయితే రెడీ అయిపోతుంది. ఈ అరికెల దోశ అనేది నూనెతో కంటే కూడా నెయ్యితో కనుక రోస్ట్ చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా అండ్ వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ క్రిస్పీ దోశ అనేది millets తో చేసినట్లు అసలు అనిపించదన్నమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త దోరగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని తీసుకుంటే మనకి ఎంతో ఎంతో పర్ఫెక్ట్ అయిన కరకరలాడే దోశ కూడా రెడీ అయిపోతుంది. దోశ ఇడ్లీని మనము చక్కగా చట్నీతో కానీ కారంతో కానీ లేదంటే ఎటువంటి సాంబార్తో అయినా కూడా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బెస్ట్గా అనిపిస్తుంది అనమాట. మీరు దీంతోనే ఊతప్పం, మసాలా దోశ, ఆనియన్ దోశ ఇలా ఏదైనా కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా దోశ అనేది మనకి చాలా చాలా క్రిస్పీగా వచ్చింది. బ్యాటర్ తోటి మనం ఇడ్లీ దోశ రెండు ప్రిపేర్ చేసేసాము, చూసారు కదా. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీ కనుక నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లోపల మన ఇడ్లీ కూడా స్టీమ్ అయిపోయి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇడ్లీ అనేది మనకి పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయింది. చాలా సాఫ్ట్గా స్పాంజీగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కలర్ మనకి కాస్త millets వల్ల వేరియేషన్ ఉన్నప్పటికీ టేస్ట్లో అయితే అసలు తేడా ఉండదన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, అందరూ తప్పకుండా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎలా అనిపించింది రెసిపీ? తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching my video.